Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో అయితే వంట మాస్టర్ చేసిన టమాటో రైస్ అయితే చూపించబోతున్నాను, చూసేయండి. ఏంటక్క వంట మాస్టర్తో చేపించావు అని చెప్పి చూస్తున్నావా చూ అని చూస్తున్నారా అండి? వంట మాస్టర్ చేత చేపించాను అంటే అండి, స్కూల్స్ అయితే రీఓపెన్ అయితే అయినాయి కదా. స్కూల్ రీఓపెన్ అప్పుడైతే నేను ఆల్రెడీ పుదీనా రైస్ వీడియో అయితే పెట్టానండి. మా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అనేది అరేంజ్ అయితే అయితే జరిగిందండి. దాని దానికి డిన్నర్గా మాకు పుదీనా రైసు, పెరుగు చట్నీ అండ్ టమాటో రైస్ అయితే మెనూ అయితే ఇచ్చారండి. ఇంకా ఇవి అయితే వంట మాస్టర్ చేత అయితే ప్రిపేర్ చేపిస్తున్నాను. దగ్గరుండి అయితే ప్రిపేర్ చేపించాలి కదండి, ఆ ఉద్దేశంతో చేపిస్తూ సరే వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేద్దాము, చూస్తారు మా మా కిచెన్లో ఎలా చేస్తారు, వంట మాస్టర్కి మనకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది కదా, ఎలాగా ఏంటి అని అయితే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అలాగే చూసే ముందు కనుక మన ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ముందుగా పెద్ద ఎక్కువ మంది కదండి పేరెంట్స్ అనేది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి కొంచెం పెద్ద కడాయి అయితే పెడతా పెడుతున్నాము. దానిలో ఆ తగ్గ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని హోల్ బిర్యానీ మసాలా అండి, హోల్ బిర్యానీ మసాలా మసాలా బాగా వేగాక బిర్యానీ ఆకుతో సహా అండి వేసుకొని బాగా వేపుకోవాలండి. అంటే జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ అన్నీ అండి. హోల్ బిర్యానీ మసాలా అంటే తెలుసు కదా, అన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన దాంట్లో అయితే కొంచెం ఆనియన్స్, తగినంత ఆనియన్స్ అండి. ఆనియన్స్, టమాటో టమాటో రైస్ కాబట్టి కొంచెం టమాటాలు అనేది ఎక్కువైతే వేసుకుంటారండి. కొంతమంది అయితే పేస్ట్ అయితే వేసుకుంటారు, కొంతమంది అయితే టమాటాని అయితే ఎక్కువసేపు అయితే మగ్గనిస్తారు. మేమైతే టమాటాని అయితే ఎక్కువసేపు అయితే మగ్గనిచ్చామండి. అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకొని బాగా ఏగనివ్వాలండి. బాగా వేగాక దానిలో అల్లం చిన్నులపాయ పేస్ట్, తగినంత సాల్ట్ అనేది అయితే వేసుకొని కొంచెం లైట్గా పసుపు కూడా యాడ్ చేసామండి. బాగా వేగనిచ్చాము. వేగనిచ్చి దానికి తగినంత పచ్చివాసన పోయే, అల్లం వెల్లుల్లిపాయ అయితే పచ్చివాసన అయితే పోవాలి కదా, పచ్చివాసన పోయే వరకు అయితే వేయించామండి. వేయించాక దానికి తగినంత ఎసురు అయితే మనం ఎన్ని కిలోలు చేసుకోగలుగుతున్నామో అన్నిటికీ డబల్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది బాగా మరిగాక ఇప్పుడు దానిలో మనం కారం ఎలానో వాడం కాబట్టి గరం మసాలా కానీ చికెన్ చికెన్ మసాలా కానీ కారంగా అయితే యూజ్ చేస్తున్నామండి. ఇంకా మామూలు కారం అయితే ఏం అవసరం లేదు. ఇంకా దాంట్లో తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాము. బాగా యాడ్ చేసుకొని ఇంకా మరగనివ్వాలండి. ఆ వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. ఈ లోపల మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ కూడా అండి బాగా శుభ్రంగా కడుక్కొని నానబెట్టి పెట్టుకున్న రైస్ కూడా వేసుకొని ఇంకా బాగా మగ్గనివ్వాలండి.
మగ్గనివ్వాలి. అవి మగ్గే లోపలైతే ఒక విషయం మీతో చెప్ప షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అప్పుడంటే కొంచెం తిరుపతి వ్లాగ్స్ అవి ఉన్నాయి కాబట్టి రోజు మనం అప్పుడు ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఇంకా సమ్మర్ అయితే ఇంటి దగ్గరే ఉన్నాం కదా, ఇంకా ఆ ఉద్దేశంతో డై వీక్లీ వన్స్ అయినా అయితే వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే అసలు కుదరటం లేదండి. స్కూల్స్ అయితే రీఓపెన్ అయినాయి అయ్యాయి కదా, పిల్లలతో సుధాతో అంతా సరిపోతుంది. ఎక్కువ శాతం వీడియోస్ అయితే కేటాయించలేకపోతున్నానండి. దాదాపుగా వీడియోస్ అయితే నేను పెట్టిన వీడియో అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఇంకా టమాటో రైస్ అనేది అయితే ఇంకా రైస్ అయితే మగ్గుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని అయితే మూత పెట్టేసుకున్నామండి. లైట్గా దాని మీద కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. తగినంత సాల్ట్ కూడా చూసుకోండి ఒకసారి. తగినంత సాల్ట్ అనేది అయితే వేసుకోవాలండి. మన రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకొని అయితే బాగా మగ్గనివ్వాలి. ప్రతి వీడియో అండి చాలా వరకు అయితే సపోర్ట్ చేస్తున్నారు. అలాగే లైఫ్ టైం సపోర్ట్ అనేది ఇస్తే కొంచెం నాకు కూడా చాలా వరకు అయితే యూజ్ ఉంటుంది. చాలా వరకు అండి మా మా స్కూల్లో జరిగినవి దాదాపుగా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఏది జరిగినా ప్రతిదీ అండి మా కిచెన్లో, మా హాస్టల్లో ప్రతి ఒక్కటి మన ఇంట్లో అయితే ఏమేమి యూజ్ చేస్తామో, ఏమేమి వాడతామో అలాగే హెల్తీగా అండ్ అయితే మన ఇంట్లో లాగే హెల్తీగా అయితే ఫుడ్ అయితే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా చేస్తారు మా వంట మాస్టర్ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. హాస్టల్ ఫుడ్ లాగా అయితే అనిపించదండి. మన ఇంట్లో ఫుడ్ అయితే హోమ్ మేడ్ ఫుడ్ అయితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకా టమాటో రైస్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా నీరు కూడా మొత్తం తీసింది కదా, మళ్ళీ ఒకసారి మొత్తం అయితే కలుపుతున్నాడు. ఇంకైతే రెడీ అయిపోయిందండి. ఆ రోజు పేరెంట్స్ మీటింగ్ కాబట్టి ఇంకా పుదీనా రైసు అండ్ పెరుగు చట్నీ అండ్ టమాటో రైస్ అయితే మాకు మెనూ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇంకా అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక వీడియో కూడా దాదాపుగా పుదీనా రైస్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు టమాటో రైస్ కూడా అప్లోడ్ చేసా అప్లోడ్ చేశాను. ఇలానే సేమ్ అయితే ఇలానే అయితే చేస్తాము. Please support. Thank you for watching.